Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో స్టోరీస్ని కాపీ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట తొంభై మూడవ భాగం. అలానే సోఫాలో వెనక్కి వాలిన నివాస్కి చిన్నప్పటి నుండి తన గతమంతా కళ్ళ ముందు కదులుతుంటే మనసంతా భారంగా అయిపోగా కళ్ళను కళ్ళు మూసుకున్నాడు. చిన్నప్పటి నుండి తను ఒంటరే. తల్లి తండ్రి ఎవరో తెలీదు. ఊహ తెలిసినప్పటి నుండి అనాథాశ్రమంలోనే పెరిగాడు. తనెంతలా అందరితో కలిసిపోవాలనుకున్న అనాథ అనే ఒక ట్యాగ్ లైన్ మాత్రం తనని అందరికీ దూరంగానే ఉంచేసింది. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ తను మెరిట్ స్టూడెంట్ అవడం వల్ల తన చదువంతా కార్పొరేట్ స్కూల్స్లోనే జరిగింది. చదువులో ఎంతలా అందరికంటే టాపర్గా ఉన్నా మిగిలిన పిల్లలతో పోలిస్తే తను చాలా డిఫరెంట్గా ఉండేవాడు. దానికి కారణం ఒక్కటే, అందరూ శుభ్రంగా ఐరన్ చేసిన బట్టలు వేసుకొస్తే తనకు ఆ స్తోమత లేదు. మార్చి మార్చి ఉతుక్కుంటూ వేసుకుంటే అందరూ కాలేజ్ క్యాంటీన్లోనూ ఇంటి నుండి మంచి మించి ఫుడ్ తెచ్చుకున్నా తను మాత్రం హాస్టల్ నుండి అన్నం పప్పు మాత్రమే, అది కూడా ఒక సత్తు బాక్సులో తెచ్చుకునేవాడు. తనకు చెప్పకపోయినా తనొక అనాథన్న విషయం అందరికీ తెలిసిపోతే ఎవరూ తనతో సరిగ్గా మాట్లాడేవాళ్ళు కాదు. దానికి కూడా ఎప్పుడూ అతడు బాధపడింది లేదు. వాళ్ళు మాట్లాడకపోతే తనే వాళ్ళని దూరం పెట్టేశాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఎప్పుడూ చదువు, పార్ట్ టైం ఏదో జాబ్ చేసుకుని వచ్చిన డబ్బుతో కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం, ఇది తన రొటీన్ లైఫ్. అనుకోకుండా ఫారెన్లో ఎంఎస్ చేయడానికి అవకాశం వచ్చింది. సీటు ఫ్రీగానే వచ్చిన అక్కడి డాలర్తో పోలిస్తే కట్టాల్సిన ఫీజు చాలా ఎక్కువ. అది కూడా తన అదృష్టమో ఏమో, ఒక సొసైటీ వాళ్ళు పూర్తి అమౌంట్ పెట్టి తనని చదివించడానికి ముందుకొచ్చారు. దాంతో ఎవ్వరూ ఊహించనట్టుగా బీటెక్ అయిపోగానే ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళిపోయాడు నివాస్. అక్కడ కూడా తన ఉనికిని ఎవరికీ చెప్పాలనుకోలేదు. అందుకే అందరూ పార్ట్ టైంలో ఏదో ఒక పని చేస్తే తను మాత్రం రెండు మూడు చోట్ల పనులు చేస్తూ తన తిండికి బట్టకి సంపాదించుకునేవాడు. అలాంటి టైంలో తన జీవితంలోకి ఎవ్వరూ ఊహించనట్టుగా ఒక వెల్లువలా వచ్చింది శ్రావణ సంధ్య. ఎప్పుడు టైం దొరికినా పుస్తకం పట్టుకుని క్యాంపస్లో కూర్చునే తనకి తన పక్కన ఎవరు కూర్చున్నారన్న ధ్యాసే ఎప్పుడూ ఉండేది కాదు. అలాంటి ఒక రోజున ఆ రోజు క్లాస్ లేకపోవడంతో ఎప్పట్లానే క్యాంపస్లో కూర్చుని బుక్కులో అక్షరాలు తప్ప ఇంకేమీ కనపడనంత డీప్గా పుస్తకంలో ఇన్వాల్వ్ అయిన నివాస్కి హలో సీనియర్ గారు, ఏంటి ఎప్పుడు చూసినా చదువేనా? అప్పుడప్పుడు మమ్మల్ని కూడా చూడాలండి అని మొట్టమొదటిగా తను మాట్లాడిన మాట ఇప్పటికీ తనకి గుర్తుంది. దగ్గరగా వినిపించిన గొంతుకు తల తిప్పి చూసిన నివాస్కి కలువల్లా ఉన్న కళ్ళు, లైట్గా లిప్స్టిక్ వేసిన పెదవులు, కోలముక్కు, నడుం వరకు ఉండి ఉన్న పొడవైన జడ, శంఖం లాంటి మెడ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంటే, హలో సీనియర్ సార్, మిమ్మల్ని పిలిచేది, ఎప్పుడు పుస్తకాలేనా, ఇంకెవర్ని చూడరా మీరు అని మళ్ళీ అడిగింది శ్రావణ సంధ్య. అప్పుడు స్పృహలోకొచ్చి చుట్టూ ఒకసారి చూసి, ఎవరండి మీరు అని అడిగాడు. నేను ఈ కాలేజీలో జాయిన్ అయి నెల రోజులైంది, కానీ నేనెవరో కూడా మీకు తెలీదు. ఓ సారీ అండి, నాకు తెలీదు. ఎలా తెలుస్తుంది, ఎప్పుడు పుస్తకం పట్టుకొని కూర్చుంటే? చదువుకోవాలి కదండి, కానీ అప్పుడప్పుడు చదువుతో పాటు కాస్త లోకజ్ఞానం కూడా అవసరమండి. చుట్టూ ఎవరున్నారు, తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేద్దామా అని కూడా ఉండాలి కదా అంటుంటే విరక్తిగా నవ్వి, నాకు ఫ్రెండ్షిప్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అన్నాడు నివాస్. కానీ నాకు చాలా ఇష్టం, అందున తెలుగు వాళ్ళంటే ఇంకా ఇష్టం. మేము కూడా తెలుగు వాళ్ళమే, కాకపోతే ఎప్పుడూ నా చిన్నప్పుడే ఇక్కడే సెటిల్ అయిపోయాం అంటూ తన డీటెయిల్స్ అన్నీ సంధ్య చెప్తుంటే సన్నగా నవ్వి వెళ్ళబోయాడు. అదేంటండి, నా డీటెయిల్స్ అన్నీ చెప్పింది మీతో ఫ్రెండ్షిప్ చేయాలని, మీరేంటి అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు? చెప్పాను కదండి, నాకు ఫ్రెండ్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అని వెళ్ళిపోతుంటే తన వెనకే ఫాస్ట్గా వచ్చి అతనితో పాటు నడుస్తూ, చూడండి, ఫ్రెండ్షిప్ వాల్యూ మీకు అది తెలియడం లేదు. ఒక్క ఫ్రెండ్ ఉంటే లైఫ్ లాంగ్ ఇంకేం లేకపోయినా అవసరం లేదు, అంత హ్యాపీగా ఉండొచ్చు తెలుసా? ఏమో నాకెవరూ అలాంటి ఫ్రెండ్స్ లేరు మరి అన్నాడు నివాస్. అప్పుడు నన్ను ఫ్రెండ్గా చేసుకోండి అనగానే ఆమెను కింది నుండి పై వరకు ఒకసారి చూశాడు. బాగా పై అంతస్తులో ఉన్న అమ్మాయిని చూడగానే తెలుస్తుంది. చూడండి, మీకు డబ్బు, పలుకుబడి, హోదా అన్నీ ఉన్నాయి, కానీ నేనెవరూ లేని అనాథని. ఎవరో సాయం చేస్తే చదువుకోవడానికి ఇక్కడికి వచ్చి పార్ట్ టైం జాబ్తో కడుపు నింపుకుంటున్నవాణ్ణి. కాబట్టి నాకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పి వెళ్ళిపోతుంటే అనాథ అని అతడు చెప్పిన మాట దగ్గరే ఆగిపోయింది సంధ్య. మరుసటి రోజు బుక్ చూసుకుంటూ క్లాస్లోకి వెళ్తుంటే చేతి నిండా తెల్ల గులాబీలతో అతని ముందు పెట్టి, ఈ రోజు నుంచి మనిద్దరం ఫ్రెండ్స్, మీరు చెప్పిన అనాథ అనే ట్యాగ్ లైన్ని నేను పట్టించుకోవట్లేదు అంది సంధ్య. ఏంటి, మీరు నాకు బాగా నచ్చారు, మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుంది. అంతేకాదు మీరు కాలేజ్ టాపర్ కదా, నాకు చదువులో హెల్ప్ చేస్తారని అడుగుతున్నానని నవ్వుతూ అంది. అయోమయంగా చూస్తుంటే, చూడండి, మీరు కావాలి అని వస్తున్న వాళ్ళని దూరంగా పెట్టడం కరెక్ట్ కాదు. అలా చేస్తే దగ్గరవుతున్న ఒక బంధాన్ని మీరే కావాలని వద్దనుకున్నట్టు. ప్లీజ్ యాక్సెప్ట్ my friendship అని నవ్వుతూ అడుగుతుంటే కాదనలేక ఆమె చేతిలోని గులాబీని తీసుకున్నాడు నివాస్. నవ్వుతూ, thank you Nivas, ఈ రోజు నుండి మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్సే కాదు, నా చదువులో కూడా మీరు హెల్ప్ చేయాలి అని నవ్వుతూ చెప్తుంటే తనని కించపరిచే మనుషుల మధ్య పెరిగిన నివాస్కి తన నవ్వు మాట అన్నీ కొత్త ప్రపంచంలోకి తీసుకొచ్చినట్టుగా అనిపించింది నివాస్కి. అలా పరిచయమైన వాళ్ళ ఫ్రెండ్షిప్ తెలియకుండానే ప్రేమ వైపు అడుగులేస్తే తనకు తెలియని కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది సంధ్య. కొద్ది కొద్దిగా ఆ పరిచయం కాస్త క్రమంగా ఒకరిని ఒకరి ఉడిచి ఉండలేని పరిస్థితికి తీసుకొచ్చింది. తనని ప్రేమిస్తున్నాను అని మాట చెప్పడానికి మాత్రం నివాస్కి ధైర్యం చాలలేదు. దానికి కారణం ఒక్కటే, ఫ్రెండ్షిప్ అని చెప్పిన తను ఇప్పుడు ప్రేమ అంటే తనెలా తీసుకుంటుందో, పైగా కలిగిన వాళ్ళ పిల్ల, తనేమో ఏమీ లేని బికారి. అందుకే చదువైపోగానే ఇండియా వచ్చేయాలని డిసైడ్ అయ్యాడు. కానీ అనుకోకుండా ఎగ్జామ్స్ అయిపోగానే తను వెళ్ళిపోతున్నాను అని తెలిసి తనంటే ఇష్టమని, తను లేకపోతే కనే బతకలేనని ఏడుస్తూ తనకి ప్రపోజ్ చేసింది సంధ్య. అప్పటికే ఆమె పరిచయంతో ప్రపంచాన్ని చూస్తున్న తనకి ఆమె లేకుండా ఉండలేనని పూర్తిగా అర్థమవడంతో ఆమె ప్రేమని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేశాడు నివాస్. తను అక్కడికి వచ్చిన పర్పస్ అయిపోవడంతో ఇండియాకి వెళ్ళిపోవాలి. దాంతో తప్పని పరిస్థితుల్లో అక్కడి నుండి చదువైపోగానే ఇండియాకి వెళ్ళిపోయాడు నివాస్. ప్రతిరోజు సంధ్యతో మాటలు, వీడియో కాల్స్లో వాళ్ళ ప్రేమ రోజు రోజుకి ముందుకు పోతుంటే బ్యాంక్ లోన్ తీసుకుని సొంతంగా కంపెనీ స్టార్ట్ చేశాడు నివాస్. ఆ కంపెనీ ఓపెనింగ్ సంధ్యతో చేయించాలని ఎంత ప్రయత్నించినా తన చదువుకి ఆటంకం కలుగుతుందని ఆ పని చేయలేకపోయాడు. ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ రెండు సంవత్సరాల్లో తను అమెరికా ఒక్కసారి కూడా వెళ్ళింది లేదు. దానికి కారణం స్టార్టింగ్లో ఉన్న తన కంపెనీ అయితే ఉన్నత కుటుంబంలో ఉన్న సంధ్యని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి తనకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పరచుకోవాలని రాత్రింబవళ్లు కష్టపడి కంపెనీని స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే సక్సెస్ఫుల్గా రన్ చేయగలిగాడు నివాస్. అనుకోకుండా ఈలోపే వీళ్ళిద్దరి ప్రేమ సంగతి రాజగోపాల్కి తెలియడంతో తల్లి తండ్రి ఎవరూ లేని ఒక బికారిని అల్లుడిగా యాక్సెప్ట్ చేయలేకపోయాడు రాజగోపాల్. ఇమ్మీడియట్గా కూతురికి పెళ్లి సం చేయాలని పెద్ద పెద్ద సంబంధాలు చూడసాగాడు. ఫోన్లో రాజగోపాల్ని ఎంతలా కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా ఆయన ఒప్పుకోకపోవడంతో డైరెక్ట్గా అమెరికాకి బయలుదేరాడు నివాస్. తన కంపెనీ చిన్నగా స్టార్ట్ చేశాడని, ఎట్టి పరిస్థితుల్లోనూ సంధ్యని బాగా చూసుకుంటానని ఎంత చెప్పినా ఆయన మారుమూర్ఖత్వం ముందు నివాస్ మాటలు తలకెక్కలేదు. దాంతో జీవితంలో మొట్టమొదటిసారి తండ్రిని ఎదిరించి నివాస్ కోసం ఆ ఇంటి నుండి శాశ్వతంగా బయటకు వచ్చేసింది సంధ్య. ఇండియా వచ్చిన తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. కానీ ఎంత ప్రేమించినా వాడి కోసం వచ్చేసినా చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి మీద తెలియకుండానే మనోవేదనని పెంచుకుంది సంధ్య. తన బాధని చూడలేక రాజగోపాల్ని కన్విన్స్ చేయడానికి నివాస్ చాలా విధాలుగా ప్రయత్నించాడు.
కానీ కనీసం వాళ్ళింటి గేటు కూడా రాజగోపాల్ దాటనివ్వలేదు. సంధ్య చనిపోయిన తర్వాత ఆ విషయం ఫార్మాలిటీగా రాజగోపాల్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి భర్తగా సంధ్యకి అంత్యక్రియలను తనే పూర్తిగా జరిపించి రాజగోపాల్ వాళ్లతో ఎటువంటి కాంటాక్ట్స్ లేకుండా తెగతెంపులు చేసుకున్నాడు నివాస్. ఒంటరిగా బాబుని అన్నీ తనే పెంచసాగాడు. అలాంటి టైంలో అనుకోకుండా సంధ్య రూపంతో ఉన్న రాధిక తన జీవితంలోకి అడుగుపెట్టింది. జరిగిందంతా గుర్తురావడంతో బాధగా కళ్ళు తెరిచాడు నివాస్. నీ మీద నాకు ఎలాంటి దురుద్దేశం ఇప్పటికీ లేదు రాధిక. కానీ నీతో గడిపిన అందమైన జీవితం నాకెంతూ తిరిగి రాదు. కానీ జీవితంలో ఎప్పటికీ చూడలేని సంధ్య రూపాన్ని నీలో చూసుకోవాలి. అలా చూసుకోవాలి అంటే నువ్వు నాతోనే ఉండాలి. బాబు నువ్వు పూర్తిగా తన తల్లి అనుకుంటున్నాడు. ఇప్పుడు కాదని తెలిస్తే వాణ్ణి నేను లాలించలేను. ఇది తప్పో ఒప్పో తెలీదు. కానీ నాకన్ని విధాలా అన్యాయం చేసిన దేవుడు నీ రూపంలో సంచిని మళ్ళీ నా దగ్గరికి పంపించి నాకు అవకాశం ఇచ్చాడు. దాన్ని నేను దూరం చేసుకోవాలనుకోవట్లేదు. అలానే నిన్ను బలవంతంగా సొంతం చేసుకోవాలన్న పిచ్చి ఆలోచన నాకెప్పుడూ లేదు రాధిక. నా సంధ్య చెప్పింది, ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటే లైఫ్ అంతా సంతోషంగా ఉండొచ్చని. నువ్వు సంధ్య రూపంతో ఉన్న ఈ ఐదు నెలల్లో నాకు ప్రాణ స్నేహితురాలివైపోయావు. ఐదు నెలలుగా నా ప్రతి అడుగులో ఓ స్నేహితురాలిగా నాకు తోడున్నావు. నువ్వెప్పుడూ నాతోనే ఉండాలి. అలా ఉంటేనే నేను నా బిడ్డ సంతోషంగా ఉంటాం. దీని గురించి నన్నెవరు ఏమనుకున్నా నాకు లెక్కలేదు అని గట్టిగా అనుకున్నాడు నివాస్. విన్నారు కదండి నివాస్ గతమేంటో. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.